మునగ చెట్టు కాయలు ఎంతగా కాసింది చూసారా? అందరికీ పెరిగిచ్చిన కూడా కాయలు చెట్టు ఫుల్గా కాసింది. చూడండి నాన్న, ఎంత బాగా కాపు కాసిందో. మా మునగ చెట్టు అండి ఏం కాపు కాస్తుందండి, ప్రతిసారి భలే కాపు కాస్తుంది. అందరికి పెరిగిచ్చినా సరే ఇంకా ఫుల్గా కాయలు. ఎలా ఉన్నది మా మునగ చెట్టు చెప్పండి. చూడండి, కాయలు కూడా పెద్ద పెద్ద సైజు చూడండి. ఇది హైబ్రిడ్ చెట్టు అండి, చాలా పెద్ద పెద్ద కాయలు. ఇక్కడ ఒక చెట్టు ఉంది, మా కొడుకు వాళ్ళది ఒక చెట్టు వేసినాము. ఇక్కడ రెండు చెట్లు, మా కూతురు చెట్లు ఇవి రెండు, మా కొడుకుది ఒక చెట్టు. ఈ చెట్టు అయితే చూడండి మొత్తం ఎండిపోయింది చూడండి. లాస్ట్ అండి వర్షం వస్తుందండి ఫుల్గా మాకు.
ఇదే చెట్టు మునక్కాయలు పెరికానండి. మునక్కాయలు పెరికి పప్పు సాంబార్ చేశాను. పప్పు మునక్కాయ అంటాము, సాంబార్ అని కూడా కొంతమంది అంటారు. ఎలా ఉన్నది మీకు నచ్చితే ఇలాగ తయారు చేసుకోండి. పప్పు మునక్కాయ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో ఆవకాయ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి తగిలించుకున్నామంటే ఇంకా మనకు చికెన్ మటన్ కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. సరే ట్రై చేయండి. తోటలో మామిడికాయ పెరుక్కొని వచ్చినామండి, బేనిస్కాయ చాలా బాగుంది. అందుకే ఆ కాయ బాగా కోసి ఉప్పు కారం చల్లి తినాలని కూర్చున్నాను, తింటూ కూడా ఉన్నాను. మీరందరూ కూడా వచ్చి తినండి, ఓకేనా? ఆనందించండి. ఎలా ఉన్నదో వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాము, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తేనండి మేము కూడా కొంచెం జనాలలో కనపడతాం. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను.